హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటా నువ్వుల పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నువ్వులు ఇలా వేయించుకోవాలి చక్కగా లో ఫ్లేమ్లో, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు చక్కగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. నువ్వులు చాలా హెల్దీ కదండి, అందుకని నువ్వులు ఇలా వాడుకొని చేసుకుంటే చాలా మంచిది. పిల్లలకి మనం ఊరికే ఇస్తే తీసుకోరు కదా, ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ బౌల్లో పోసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారిపోతాయి. ఈలోగా మనం ఇవన్నీ కూడా కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేయించుకుందాము. ఈలోపు పుదీనా ఆకులు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఫస్ట్ కరివేపాకు తీసుకొని వేయించుకోవాలి. ముదురు కరివేపాకు మాత్రమే తీసుకోవాలండి ఎప్పుడైనా. ముదురు కరివేపాకు తీసుకొని వేయించుకుంటే అది టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. కాస్త ముదురు కరివేపాకు ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. బాగా వేయించకూడదు, ఒక 70% వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే పుదీనా ఆకులు వేయించుకోవాలి. చక్కగా అవి ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకులు దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఇంతవరకు ఇలా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి పుదీనా ఆకులు, లేదంటే పచ్చి వాసన కొడుతుంది. ఇప్పుడు అదే కడాయిలో ఇంకా ఆయిల్ పోసేసుకొని కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగినట్టుగా మీరు రుచికి కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి సగానికి తుంచి వేయడం వల్ల చిట్లవన్నమాట, చిట్లకుండా ఉంటాయి. ఇలా సగానికి చుంచి వేయించుకోవాలి, అప్పుడు పచ్చిమిర్చి అనేది చిల్లవన్నమాట. చూడండి, ఇలా వేయించుకోవాలి చక్కగా. పచ్చిమిర్చి వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ పోసుకొని నేను ఒక్కొక్కటిగా వేయించుతున్నానండి, ఎందుకంటే ఫస్ట్ ఆకులు వేగుతాయి కానీ పచ్చిమిర్చి వేగవు. అందుకని ఫస్ట్ కరివేపాకు, పుదీనా అవి ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి వేయించుకున్నాను. అలా అయితే చక్కగా వేగుతాయి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ పోసుకొని టమాటో ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అందులో కాస్త చింతపండు వేసి ఉడికించుకోవాలి.
ఆ టమాటోల్లోనే కాస్త చింతపండు వేసుకోవాలి. వేసుకొని చక్కగా అందులోనే కాస్త పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి. చింతపండు, పసుపు, అలాగే టమాటోలోకి తగినట్టుగా కాస్త ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఉప్పు వేస్తే టమాటోలు అనేది త్వరగా ఉడికిపోతాయి. ఈలోగా మనం టమాటాలు ఉడికేలోగా మనం నువ్వులు చల్లారిపోయాయి, వీటిని గ్రైండ్ పట్టుకుందాము ఫస్ట్. ఎందుకంటే నువ్వులు వాటితో గ్రైండ్ చేస్తే గ్రైండ్ అవ్వవు. ఇలా నువ్వులు పొడిలాగా పట్టేసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, అందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ బౌల్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటోల్లో వేసుకున్నాం కదా, కాస్త చూసి వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి చక్కగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా అయినా పర్లేదు, కాస్త మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా టమాటోలు ఉడికిపోయాయండి చక్కగా. ఇలా దగ్గర పడిన తర్వాత అందులో కాస్త జీలకర్ర మెంతుల పొడి వేసి ఉడికించుకోవాలండి. ఫైనల్గా లాస్ట్లో టమాటోల్లో ఉడికించుకున్న తర్వాత లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాసెస్లో చేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసిన తర్వాత చూడండి, టమాటాలు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కాడలతో సహా ఇలా డైరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడివేడి టమాటాల్లో, ఉడికించిన టమాటాల్లో వేసుకోవాలి. అలా వేస్తే అది అందులో ఉడకడం వల్ల టేస్ట్ అనేది రాదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తే డైరెక్ట్ పచ్చి కొత్తిమీర అలా వేసేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటో మిశ్రమం అంతా చల్లారిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్లో వేసేసుకొని అందులోనే నువ్వులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫైనల్గా ఈ టమాటో మిశ్రమం అంతా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి మాత్రం. మీరు తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు అనేవి ఇలా అన్నిట్లో యూస్ చేస్తే చాలా మంచిది. ఫ్రై కర్రీస్లో కూడా ఇలా నువ్వులు డ్రై రోస్ట్ చేసుకొని నువ్వుల పొడి అనేది వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.